నమస్తే ఫ్రెండ్స్, ముఖ్యంగా బీసీ విద్యార్థులకు, ఈబీసీ విద్యార్థులకు బీసీ సంక్షేమ మినిస్టర్ గారు సవితా గారు ఒక మంచి వార్త చెప్పారు. ఇంతకీ ఆ మంచి వార్త ఏంటంటే, BC EBC విద్యార్థులకు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తరగతులు చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్ డెబ్బై ఐదు వేల రూపాయలు ఎనిమిది, తొమ్మిది తరగతి వాళ్ళకి ఇస్తుంది. ఇంటర్ వాళ్ళకి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్ పిల్లలకు వస్తాయి. సార్ బాగుంది సార్, ఇంత కొంచెం మాకు డీటెయిల్స్ చెప్పండి అంటారా? డీటెయిల్స్గా చెప్తా. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, పది మందికి ఉపయోగపడిద్ది. నమస్తే, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ సవిత, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు ఏం చెప్పారంటే, మీరు బీసీలు అయి ఉన్నారా, ఈబీసీలు అయి ఉన్నారా? తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు చదువుతున్నారనుకో, అంటే తొమ్మిది పది ఇంటర్మీడియట్ చదువుతూ ఉండి పిల్లలు బాగా చదువుతున్నారనుకోండి, మీకు ఇది శుభవార్త. ఏంటిది? మీరు తొమ్మిది పది తరగతులు చదివేవాళ్ళు అయ్యి ఈ పథకానికి అప్లై చేస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. సూపర్. అది ఇంటర్మీడియట్ వాళ్ళకి లక్ష ఇరవై ఐదు వేలు ఫ్రీగా ఇస్తుంది. సూపర్. ఇంతకీ పథకం పేరేంటి సార్? పిఎంఎస్ఎస్వి పథకం అదుర్స్. మరి ఈ పథకానికి ఎక్కడ అప్లై చేయాలి? మీ స్కూళ్ళల్లో అడగండి. గవర్నమెంట్ స్కూల్ అయినా, ప్రైవేట్ స్కూల్ అయినా, లేదా ఎయిడెడ్ స్కూల్ అయినా మీ స్కూల్లో చెప్పండి మీరు, సార్ ఇలా పథకం ఉందంట మేము పెట్టుకోవచ్చా అని. నువ్వు తొమ్మిదైనా పదైనా ఏం చదువుతున్నా సరే బాగుంది. ఒకవేళ లేదు అన్నారనుకోండి, మీ సేవా కేంద్రాలకి వెళ్ళండి, లేదా ఇంటర్నెట్లో ఎవరైనా ఉంటే నెట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు అప్లై చేస్తారు. ఇంతకీ ఎవరు అప్లై చేయాలి, క్వాలిఫికేషన్స్ ఏంటి, సర్టిఫికెట్లు ఏంటి? మళ్ళీ చెబుతున్నా, తొమ్మిది పది తరగతి చదివేవాళ్ళు, inter first year second year చదివేవాళ్ళు బీసీలు అయి ఉండాలి, ఈబీసీలు అయి ఉండాలి, మంచిది. ఇంతకు ఏం సర్టిఫికెట్లు కావాలి? Study certificate, caste certificate, income certificate మీ నాన్నగారిది. మరి ఆయనకి రెండున్నర లక్షల లోపే సంవత్సర ఆదాయం ఉండాలి. తర్వాత మీరు చదువుతున్నట్టుగా మంచి మార్కుల లిస్ట్, మీ ఇప్పుడు పదే అయిపోయిందనుకో మార్కుల లిస్టుతో సహా అప్లై చేయాలి. ఒకవేళ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిందనుకో మార్క్ లిస్టుతో సహా అప్లై చేయాలి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిందనుకో మార్కు లిస్టుతో సహా అప్లై చేయాలి. ఆ మార్కుల లిస్టులు మీరు మెరిట్ అయి ఉండుంటే మీకు స్కాలర్షిప్ వచ్చేస్తుంది, డెబ్బై ఐదు వేలు, లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. సార్ ఇంతకిది ఏ ఎప్పటికిస్తారు? ఏ సంవత్సరానికి? ఈ సంవత్సరమే, రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు అకాడమిక్ ఇయర్కి అని చెప్పారు. సో నువ్వు తొమ్మిదో నువ్వు తొమ్మిదో తరగతి చదువుతున్నా, పదో తరగతి చదువుతున్నా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయినా వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. గవర్నమెంట్ మీకు ఇస్తుంది. ఎందుకంటే మీకంటే మెరిట్ ఎవరు లేరనుకో మీకు వస్తాయి. అంటే ఒకరికి ఇస్తున్నా, ఒకళ్ళకి కాదు, చాలామందికి ఇస్తుంది. ఇందులో దగ్గర దగ్గర వంద కోట్లు రిలీజ్ చేశారు. అందుకని చాలామందికి ఇస్తుంది. మీరు కంగారు పడకుండా అప్లై చేసుకోండి, మీకు మంచి జరిగిద్ది. ఈబీసీ బీసీలు. నమస్తే ఫ్రెండ్స్.